హాయ్ అండి, welcome to Bobbili Anitha's terrace garden. నేను అనిత. ఈరోజు మన వీడియో ఏంటంటే వంకాయ మొక్క గురించి అండి. వంకాయ మొక్క గ్రోతింగ్ ఎలా చేసుకోవాలో, ఎలా సాయిల్ మిక్స్ చేసుకోవాలో, పోషకాలు ఎలా ఇవ్వాలో ఈరోజు వీడియో అండి. ఈ మొక్కకు ఏ టైంలో మనం పోషకాలు ఇవ్వాలి, ఏ టైంలో ఈ మొక్కకి పోషకాలు అవసరం పడతాయి, ఎన్ని రోజులకి పంట వస్తుంది అనే విషయాలు మొత్తం ఈరోజు మన వీడియోలో తెలుసుకుందామండి. మొదట మనము కొన్ని నారు పోసుకోవాలండి. కొన్ని విత్తనాలు తీసి ఒక కుండీలో నారు పోసుకోవాలి.
నారు పెరిగినాక నేను ఒక్కొక్క కుండీలో ఎలా నాటుకున్నానో మీకు వీడియో కూడా చూపించాను కదండి, ప్రీవియస్ వీడియోలో చూపించాను. ఇప్పుడు మనము అవి ఎంతవరకు పెరిగినాయో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి.
చూడండి, నేను ఈ నారు నాటుకొని ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. ఒక ఆరు ఇంచులు పెరిగిన తర్వాత ఇలా ఒక్కొక్క కుండీలో మనము వంకాయ నారు తీసి నాటుకోవాలి. చూడండి, ఈ ఈ మట్టి నేను ఈ మట్టి మీకు ఆల్రెడీ మీకు వీడియోలో చూపించాను. యాభై శాతం మట్టి, నేనైతే యాభై శాతం మట్టికి యాభై శాతము ఎరువు తీసుకున్నానండి, పశువుల ఎరువు తీసుకున్నా.
ఇరవై శాతము వేపపిండి తీసుకున్నానండి. ఈ మూడు కలిపి ఈ కుండీలో ఫిలప్ చేసుకున్నాను, మీకు వీడియోలో కూడా చూపించాను కదా.
ఆ మూడు కలిపి ఫిలప్ చేసి ఈ మొక్క
నాటుకున్నానండి ఈ మొక్కను. అయితే మన ఇష్టం అండి, కొంతమంది యాభై శాతం మట్టికి ముప్పై శాతము పశువుల ఎరువు తీసుకుంటారు, పది శాతం వేపపిండి తీసుకుంటారండి. అట్లా కూడా తీసుకోవచ్చు, ఇట్లా కూడా తీసుకోవచ్చు అండి, నష్టమేం లేదు. నేను కొంచెం పశువుల ఎరువు అందుబాటులో ఉంటుంది మరియు సమానంగా కలిపితే ఒక రెండు మూడు నెలల దాకా మళ్ళీ ఎలాంటి ఎరువులు లేకున్నా కూడా మొక్కలు హెల్తీగా ఉంటాయనే ఉద్దేశంతో నేను పశువుల ఎరువు సమానంగా తీసుకుంటానండి. ఇక తర్వాత అప్పుడప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి నేను మెన్యూర్ ఇస్తుంటాను. అప్పుడప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తుంటానండి. ఎక్కువ అయితే మట్టిలో ఉన్న బలమే మొక్కకైతే సరిపోతుంది, ఎందుకంటే సమానంగా కలుపుకుంటా కాబట్టి మొక్కకైతే స మంచిగా బలం అయితే ఒక రెండు మూడు నెలల వరకు అయితే మంచిగా వస్తుందండి. మనం మెన్యూర్ వేయకుండా కూడా మొక్కకు చాలా బలం ఉంటుంది. అందు గురించి నేను మట్టి పశువుల ఎరువు సమానంగా కలుపుకుంటా. కొంతమంది యాభైకి ముప్పై శాతం కలుపుకుంటారు, మన ఇష్టం అండి, మనకు ఎట్లా అందుబాటులో ఉంటే అట్లా కలుపుకోవచ్చు, ఓకేనా. అయితే మట్టి ఇలా తీసుకొని మొక్క ఎప్పుడు నాటుకోవాలంటే మనం విత్తనాలు వేసుకున్న తర్వాత ఒక ఆరు అంగుళాలు మొక్క రెడీ అయిన తర్వాత మనం ఇట్లాంటి కుండీలలో, బకెట్లో అయితే ఒక్క మొక్క నాటుకోవాలండి. టబ్బులో కూడా నేనైతే ఒకటే మొక్క నాటుకుంటాను. ఇలా ఒక మొక్క నాటుకుంటే మంచిగా పెద్దగా మంచిగా బుష్గా వచ్చి బ్రాంచెస్ బ్రాంచెస్గా వచ్చి మొక్కకు కాయలు అయితే సూపర్గా వస్తాయండి, చాలా హీల్డ్ వస్తుంది. ఇది ఇప్పుడు నాటుకొని ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ అయితే పూత కాత అయితే స్టార్ట్ అవుతుంది.
మీరు మీకైతే నేను చూపించాను కదండి, నారు నాటుకున్నప్పుడు నేను పైన కంటైనర్లు ఇట్లా బోర్లించాను కదా, హోల్స్ ఉన్నాయి ఎండకు ఖరాబ్ అవుతాయని. ఇంచుమించు ఫిఫ్టీన్ డేస్కి ఎక్కువనే అవుతుంది నేను ఈ మొక్కలు నాటుకొని. ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ కల్లా మనకు పూత కాత అయితే స్టార్ట్ అవుతుందండి. ఇలా మనము స్టార్టింగ్లో నారు పోసుకొని ఇలా ఒక్కొక్క కుండీలో నారు వేసుకున్న తర్వాత ఇలా మనకు మొక్క నలభై రోజులకైతే కాయలు అయితే స్టార్ట్ అవుతాయి. ఇంతకుముందు చూపించిన మొక్క చూపించాను కదండి స్టార్టింగ్లో, అట్లా కాయలు రావడానికైతే నలభై నలభై ఐదు రోజులు ఇంచుమించు టూ మంత్స్ అనుకోండి. టూ మంత్స్ వరకు మంచి పూత కాతతోటి మనకైతే మొక్క ఉంటుందండి. ఇలా మీరు కూడా విత్తనాలతోటైనా నారు పోసుకోవచ్చు, లేకపోతే నర్సరీ నుంచి కూడా తెచ్చుకొని మనం ఇట్లా నారు పోసుకొని మొక్కను మనము ఇలా పెంచుకోవచ్చండి. చూశారు కదండి, ఇది ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది ఈ మొక్క అయితే నాటుకొని. ఇక ఇంకా ఫిఫ్టీన్ డేస్ అయితే మనకు టూ మంత్స్ అవుతుంది అన్నమాట ఈ మొక్క నాటుకొని. ఎంత పూత కాత చూడండి ఎంత బాగా వచ్చిందో. మొదట ఇది ఈ చెట్టు అయితే మొత్తం మిల్లీ బగ్స్ తోటి నిండిపోయి ఉండేనండి. ఒక్క పూత రాలేదు, కాయ రాలేదు, మొక్క అయితే బాగా విరిగింది. ఏమైందని చూస్తే మొత్తం మిల్లీ బగ్స్ అయితే నిండిపోయి మొత్తం పీల్చేసిందండి. దానికి ఆకులో ఉన్న రసం మొత్తం పీల్చేసి మొక్క చనిపోవడానికి రెడీ అయ్యింది. అప్పుడు నేను నీమ్ ఆయిల్ అయితే బాగా స్ప్రే చేశానండి. నేను మంచి ఒరిజినల్ నీమ్ ఆయిల్ తెచ్చుకున్నాను కదండి, ఆల్రెడీ మీకు ఒకసారి వీడియోలో చూపించాను కదా. ఆ నీమ్ ఆయిల్ అయితే రెండు సార్లు స్ప్రే చేస్తే మొత్తం అయితే చనిపోయిందండి. ఇట్లా దులిపితే మొత్తం కిందికి రాలిపోయింది మిల్లీ బగ్స్. అలా మనము పెస్ట్ ఉంటే మొక్కలకి మిల్లీ బగ్స్ ఉంటే పెయిన్ ఉన్నా ఏదున్నా నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేసుకోండి, మంచిగా పోతుంది. అప్పుడు మొత్తం మిల్లీ బగ్స్ చనిపోయినాక అప్పుడు పూత పిందే ఇట్లా కాయలుగా మారినాయి చూడండి, చాలా బాగా వచ్చినాయండి. నిజంగా ఈ చెట్టు అయితే నాకు పనికిరాదు, తీసేద్దాం అనుకున్నా నేను. అలాంటిది ఇన్ని కాయలు వస్తాయని నేను కలలోనే అనుకోలేను. ఇట్లా మనకు ఎండిపోయిన ఆకులు ఉంటే కూడా మనం తీసేసుకోవాలి. అంటే స్టార్టింగ్లో మొత్తం అట్లా డల్ అయినందుకు ఆకులు అట్లా అయిపోయినాయండి. ఇప్పుడు మంచిగా చిగురిచ్చి పూత కాత వస్తుంది కదా, ఇప్పుడు ఆకులు మంచిగా వస్తున్నాయి. పాత ఆకులు అయితే అట్లా ఎండిపోయిన ఉండే. ఎప్పుడే కానీ వంకాయ మొక్కకు ఆకులు ఇట్లా తీసేసుకోవాలి. మట్టి స్టార్టింగ్ నుంచి చెప్పాను కదండి, సాయిల్ మిక్స్ ఎలా తీసుకోవాలో, మొక్క ఎలా నాటుకోవాలో చెప్పాను. అయితే ఇప్పుడు ఫిఫ్ అంటే ఇంచుమించు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్ అవుతుంది మొక్క నాటుకొని. కాయలు అయితే ఇట్లా బాగున్నాయి కదా. ఇప్పుడు మనం మంచి పోషకాలు ఇచ్చుకుందామండి మొక్కకి. ఈ టైంలో అయితే పోషకాలు అయితే చాలా అవసరం పడతాయి. ఇప్పుడు నేను ఏమేమి పోషకాలు ఇస్తానో మీకు ఇప్పుడు నేను చూపిస్తానండి.
చూడండి, ఇది కుసుమ పిండి అనమాట. అంటే కుసుమ చెక్క, తెల్ల కుసుమలు ఉంటాయి కదండి, తెల్ల కుసుమల చెక్క అనమాట ఇది. నేను ఆ రోజు వీడియోలో చూపించాను కదండి, గానుగ పట్టించ పట్టించిన పిండి అని ఇదనమాట. ఇది కొంచెం ఇస్తానండి. మరియు ఇది ఆవాలు నేను మిక్సీ బట్టి తీసుకొచ్చిన మస్టర్డ్ కేక్ అనమాట. నేను కొనుక్కొచ్చింది అయితే ఏం వేయట్లేదండి, చాలా బాగా పనిచేస్తుంది. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఒకసారి నేను చూపించాను. మొక్కలు అయితే చాలా బాగా పనిచేసిందండి మొక్కలకైతే. ముఖ్యంగా ఈ మస్టర్డ్ కేక్ అయితే వంకాయ మొక్కలకైతే సూపర్గా పనిచేస్తుందండి. మస్టర్డ్ కేక్ వేసి చూడండి మీరు. బయట అయినా సరే ఇదే కదా అమ్ముతారు. మనం అదే ఇంట్లో స్వచ్ఛంగా మనం ప్రిపేర్ చేసుకుని మొక్కలకు వేసుకుంటే మంచిగా పనిచేస్తుందండి.
ఇది వేయడం వల్ల పూత రాలదండి.
కొంచెము వేపపిండి అనమాట. కొంచెం వేపపిండి ఇందులో కలిపి మనం మొక్క మొదట్లో వేసుకుందాము. కొంచెం పశువుల ఎరువు చూడండి, పశువుల ఎరువు కూడా తీసుకున్నా. పశువుల ఎరువు అయితే ఎంత బాగా పనిచేస్తుందో అందరికీ తెలుసు కదండి. ఈ టైంలో మనము మొక్కలకి ఇస్తే ఇంకా పూత కాత మంచిగా వస్తుంది. ఇప్పుడు పూత కాత స్టేజ్లో ఉంది కదండి ఇది, చాలా ఇప్పుడు చాలా బలం అవసరం అన్నమాట. ఇందులో నైట్రోజన్ ఎన్పికే ఉంటుందండి. నైట్రోజన్ శాతం అయితే ఈ పశువుల ఎరువులో ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ కలిపేస్తే ఎన్పికే అనేది మన మొక్కలకు అందుతుందండి. ఇది ఇది టీ పౌడర్ ఉంటుంది కదండి, టీ పౌడర్ టీ పౌడర్ కూడా నేను కొంచెం రెండు స్పూన్లు తీసుకొని ఇట్లా నానబెట్టినండి. ఈ వాటర్ కూడా మనము కొంచెం వాటర్లో డైల్యూట్ చేసి మొక్క మొదట్లో పోసుకుందాము. ఇవన్నీ న్యాచురల్ అనమాట. చూడండి, మన ఇంట్లో దొరికిన వస్తువులే. వేపపిండి ఒకటి నేను కొనుక్కొచ్చినానండి, ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇది నేను ఒకటేసారి తెప్పించుకున్న, ఒక సంచి తెప్పించుకున్నా. ఇది ఫర్టిలైజర్ షాపులో కూడా అడిగితే ఇస్తారు, మరియు ఆన్లైన్లో కూడా వేపపిండి దొరుకుతుందండి. ఇదైతే నేను గానుగ దగ్గర తెచ్చుకున్న కుసుమ పిండి, కుసుమ చెక్క అంటారు, కుసుమ పిండి అంటారు. కుసుమలంతా నూనె ఆయిల్ తీసిన తర్వాత మిగిలిన వేస్ట్ అనమాట. ఇది కుసుమ పిండి. ఇది ఇప్పుడు నేను ఇంట్లో తయారు చేసిన మస్టర్డ్ కేక్. ఇది టీ పౌడర్ వాటర్ అనమాట. ఇది పశువుల ఎరువు. ఇవన్నీ కొంచెం కొంచెంగా మనము ఈ వంకాయ మొక్కకు ఇచ్చుకుందామండి. ఈ వంకాయ మొక్కకే కాదండి, అన్ని మొక్కలకు ఇట్లా మనం ఇచ్చుకోవచ్చు. ఇంకా మజ్జిగ కూడా ఇచ్చుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఇవి ఇచ్చుకుందామండి. తర్వాత ఒకరోజు మిగతా పోషకాలు, మజ్జిగ మిగతా పోషకాలు మళ్ళీ నెక్స్ట్ ఇచ్చుకుందాము. చూడండి, ఇవన్నీ ఒక దగ్గర కలుపుతున్నా నేను. గుప్పెడంతా వేపపిండి ఇందులో కలుపుదాము. అలాగే మస్టర్డ్ కేక్ అండి. ఇదైతే మొక్కలకు చాలా, ఈ వంకాయ మొక్కలకైతే స్పెషల్గా పనిచేస్తుందండి ఈ మస్టర్డ్ కేక్ అయితే. మొత్తం ఇట్లా కలిపేద్దాం. ఇది వేసిన తర్వాత సపరేట్గా మళ్ళీ పశువుల ఎరువు వేసుకుందాం. ఇది వాటర్ పోసే ఊకినే కరిగిపోతుందండి. ఇదిగో పల్చగా ఉంటుంది, చూస్తారు కదా. ఇది ఇట్లా అంటేనే ఊకినే ఇట్లా సునిగిపోతుంది, డెలికేట్గా ఉంటుంది అనమాట. ఇది పల్చగా ఉంటుంది, చూస్తారు కదా కుసుమ పిండి.
ఇది మనము మొక్క మొదట్లో వేసుకుందామండి కొంచెం. చూడండి, ఇక్కడ మొక్క మొదట్లో వేసుకుందాం. ఇక్కడ సైడ్ కూడా వేసుకుందామండి. ఇక్కడ చూడండి, మూడు గుప్పిళ్ళు అయితే నేను గింత గింత మూడు గుప్పిళ్ళు వేసుకున్నాను. చూస్తారు కదండి, కాయలు అయితే ఎంత బాగా వచ్చినాయో మన మొక్కకి. ఇప్పుడు కొంచెం పశువుల ఎరువు వేద్దామండి మొక్కకి. చూడండి, పశువుల ఎరువు మొక్క మొదట్లో వేసుకుందాం. ఇక్కడ కూడా వేసుకుందామండి. చూడండి, టీ పౌడరు రెండు స్పూన్స్ అయితే ఈ వాటర్లో నానబెట్టిన. ఇప్పుడు ఈ మొక్క మొదట్లో కొంచెం పోసుకుందామండి. ఇట్లా పోసుకుందామండి. ఇలా మనము ఏదో ఒక పోషకాలు ఇస్తూ ఉంటే మొక్కలకు ఇలా కాయలు అయితే నిండుగా వస్తాయండి. అందరు అడుగుతుర్రు, అనిత గారు మీ దగ్గర మంచి హార్వెస్ట్ వస్తుంది, మీరు ఏమిస్తున్నారో వీడియో కూడా పెట్టండి అని అంటున్నారు. అందు గురించి నేను వంకాయ మొక్క కేర్ గురించి చాలాసార్లు చాలామంది అడిగిర్రండి. అంటే ఇప్పుడిప్పుడు కాదు, ఇంతకుముందు వంకాయలు వచ్చేటప్పుడు చాలామంది అడిగిర్రు. అడిగితే నేనైతే మొక్క గురించి చూపించలేదు, ఓకే అని చెప్పిన తర్వాత నేను వీడియో తీయనికే కాలేదండి. అందు గురించి ఇప్పుడు నేను ఈ వంకాయ మొక్కకు ఎలా పోషకాలు ఇవ్వాలి, మట్టి ఎలా కలుపుకోవాలి, స్ప్రే ఏం చేయాలి, ఇవన్నీ మీకు చూపిద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీస్తున్నా. ఇప్పుడు మనం ఇక్కడ మొత్తం మనము ఎరువులు ఇచ్చుకున్నాం కదా. ఇప్పుడు ఏమేమి ఎరువులు ఇచ్చినా చూశారు కదండి. ఇప్పుడు ఆ ఎరువులు మనం రోజు కొన్ని కొన్ని వాటర్ ఇస్తుంటాం కదా, వాటర్ ఇచ్చినప్పుడు ఏళ్ళు అబ్జర్వ్ చేసుకొని మంచిగా మొక్క గ్రీన్గా పూత కాత మంచిగా వస్తుంది అనమాట. కాయలు అయితే భలే బాగా వచ్చినాయండి. ఈ కాయలు మంచిగా రావాలంటే ఇలాంటి పోషకాలు ఇప్పుడు కరెక్ట్ టైంలో ఇవ్వాలన్నమాట. ఇప్పుడు ఇవ్వకపోతే ఈ ఒక్క క్రాప్ అయిన తర్వాత మళ్ళీ పూత కాత రావడానికి బలం సరిపోదు. ఇప్పుడు నేను ఇచ్చిన కదా, మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ వరకు ఏం పోషకాలు ఇవ్వకుండా మనకు మంచిగా పంట వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ మొక్కకి ఇప్పుడు పోషకాలు ఇచ్చాం కదండి. ఇక ఇంకో మొక్క కూడా ఉంది, దాన్ని కూడా మనం కొన్ని పోషకాలు ఇచ్చుకుందాము.
చూస్తారు కదా ఎంత మంచిగా వచ్చినాయో కాయలు, చిన్న చిన్నగా క్యూట్గా బ్లాక్గా ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి వంకాయ మొక్కకు కాయలు. ఇప్పుడైతే ఇంకా మంచిగా వస్తాయండి. నేను హార్వెస్ట్ చేసేటప్పుడు కూడా మీకు చూపిస్తా మా ఎన్ని కాయలు వస్తాయి. ఈ చెట్టుకు ఒక్కదానికి హాఫ్ కేజీ కంటే ఇంచుమించు కేజీ వరకు వచ్చేటట్టున్నాయి. అన్ని గణం కాయలు అయితే వచ్చినాయండి. ఇంకో మొక్కకు కూడా పోషకాలు ఇచ్చుకుందాం రండి. ఇది ఇంకో మొక్క అనమాట, ఇంకో వంకాయ మొక్క. ఇది గ్రీన్ కలర్ రౌండ్ వంకాయలు అనమాట. ఈ మొక్క అయితే ఇంకా సూపర్ వస్తుంది చూడండి, ఎంత బాగా వస్తున్నాయో ఈ మొక్కకు కూడా విపరీతం కాయలు వస్తున్నాయి చూడండి. గ్రీన్ రౌండ్ వంకాయలు అనమాట. ఇక్కడ ఈ వంకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ చూస్తారు కదా వంకాయలు మంచిగా వస్తున్నాయి. చాలా ఆరోగ్యంగా ఉందండి ఈ మొక్క అయితే.
ఈ మొక్క కూడా కొత్త మొక్క అండి, ఫార్టీ డేస్ అవుతుంది. ఇప్పుడు కరెక్ట్ ఫార్టీ డేస్లో ఉంది చూడండి ఈ మొక్క. ఫార్టీ డేస్కు ఇప్పుడు పూత ఖాతా స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంతకుముందు చూపించిందేమో ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇంచుమించు టూ మంత్స్ వరకు వచ్చింది. దాన్ని కూడా ఒక్కసారి కూడా హార్వెస్ట్ చేసుకోలేదు. అది ఇంచుమించు ఇంకా ఫైవ్ డేస్ టెన్ డేస్ అయితే రెండు నెలల మొక్క అనమాట ఇంతకుముందు చూపించింది. ఇదేమో ఓన్లీ ఫార్టీ డేస్ మొక్క అనమాట. ఇప్పుడిప్పుడు పూత ఖాతా స్టార్ట్ అవుతుంది దీనికి. దానికేమో మొత్తం ఖాతా స్టార్ట్ అయింది. కొంచెం కాయలు పెరిగితే మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట ఇంతకుముందు చూపించిన మొక్కకి. ఇప్పుడేమో ఇదేమో ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
నేనైతే ఈ టబ్ ఉంది కదండి, హండ్రెడ్ రూపీస్ టబ్బు. ఈరోజు వర్షం పడిందండి, అంత బురద బురద ఉంది, ఏమనుకోకండి. అయితే ఇక్కడ నేను హండ్రెడ్ రూపీస్ టబ్బు తీసుకున్నానండి. హండ్రెడ్ రూపీస్ టబ్బులో ఒకటే ఒక మొక్క నాటుకున్నాను చూడండి. చూస్తారు కదా, మధ్యలో ఒకటే ఒక మొక్క నాటుకున్నాను. ఎప్పుడే కానీ ఒక మొక్క నాటుకుంటే ఇట్లా మంచిగా గుబూరు వచ్చి ఇగో చూడండి ఇక్కడ వరదాకా కొమ్మలు వచ్చి బ్రాంచెస్ బ్రాంచెస్గా హీల్డ్ ఎక్కువ వస్తుందండి. అందుకే మా గార్డెన్లో అయితే ఎంత బాగా వస్తున్నాయి చూస్తారు కదా. ఎక్కువ శాతం అయితే ఒకటే మొక్క నాటుకుంటానండి నేను. మంచిగా రెండు నాటుకునే బదులు ఒకటి నాటుకుంటేనే హీల్డ్ మంచిగా వస్తుంది అనమాట. ఇగో బ్రాంచెస్ బ్రాంచెస్ ఎట్లా వచ్చినాయి చూస్తారు కదా మీరు. ఇట్లా బ్రాంచెస్ బ్రాంచెస్ వచ్చి కాయలు సూపర్ వస్తాయి అనమాట. చూస్తారు కదా కాయలు ఎంత బాగా అనిపిస్తున్నాయో. ఇప్పుడు ఈ మొక్కకు కూడా మనము పోషకాలు ఇచ్చుకుందాం. దీనికైతే పెస్ట్ కూడా రాలేదండి. కాకపోతే మొన్న నేను వీడియోలో నీమ్ ఆయిల్ స్ప్రే చేసింది చూపించాను కదా ప్రీవియస్ వీడియోలో. అప్పుడు ఒక్కసారి నీమ్ ఆయిల్ మొత్తం గార్డెన్ మొత్తం స్ప్రే చేశాను, మళ్ళీ అయితే చేయలేదండి. ఇప్పుడు పెస్ట్ అయితే ఏం లేదు కానీ పోషకాలు అయితే కొన్ని ఇచ్చుకుందాము, ఓకేనా అండి. మొదట మనము మట్టిని ఇట్లా కొంచెం ఇట్లా కదిలియాలండి, ఎందుకంటే ఇప్పుడు వర్షం పడింది కాబట్టి మట్టి పచ్చిగా ఉంది, కొంచెం లైట్గా ఇట్లా కదిలియాలి.
ఇట్లా వేస్ట్ ఆకులు ఏమన్నా ఉంటే కూడా తీసేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆకులు వేస్ట్ ఉంటే ఇవన్నీ తీసేసుకోవాలి. ఇది మొత్తము కదిలించుకొని ఇది మొత్తం ఇట్లా మట్టి ఇట్లా అనాలండి. అన్న తర్వాత మనం పోషకాలు ఇస్తే మట్టిలో మంచిగా అబ్జర్వ్ అవుతాయి అన్నమాట. అబ్జర్వ్ చేసుకుంటుంది మట్టి. చూడండి, మనం కలిపి పెట్టుకున్న మస్టర్డ్ కేక్ ఉంది కదా, ఇందులో ఇంకా కొంచెం వేద్దాము మస్టర్డ్ పౌడరు. చూడండి, మస్టర్డ్ పౌడరు ఇంకా కొంచెము ఆవాల పొడి, మస్టర్డ్ పౌడర్ ఇది కొంచెం కలుపుదాం మళ్ళీ. ఇప్పుడు ఒకటే మొక్క ఉంది కదండి, బలం చాలా అవసరం కాబట్టి ఇందులో మొత్తం కలుపుకున్నా నేను. వేపపిండి, మస్టర్డ్ పౌడరు, కుసుమ చెక్క ఈ మూడు కలుపుకున్నాను కదా. ఇప్పుడు ఇది ఈ మొక్క మొదట్లో వేసుకుందామండి. ఇట్లా రౌండ్గా వేసుకోవాలండి. ఇంకా కొంచెం వేసుకుందాం. ఇలా మట్టిలో కలిపేద్దాం. ఇలా మస్టర్డ్ కేక్ వేయడం వల్ల పూత కాత అయితే మంచిగా వస్తుందండి. ఇది కొంచెం ఎక్కువ తక్కువ చేసినా అంత నష్టం ఏం జరగదు, ఎందుకంటే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ కదా ఇవి. ఇప్పుడైతే మనము ఇట్లా మొక్క మొదట్లో వేసుకుంటే మనం ఇప్పుడు వాటర్ పోసినప్పుడే కానీ వర్షం పడ్డప్పుడే కానీ మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది మొక్క. అబ్జర్వ్ చేసుకొని ఇంకా మంచిగా బలంగా పూత కాత అయితే మంచిగా వస్తుంది అనమాట. చూస్తారు కదండి, పూతలు అయితే ఎంత బాగా వస్తున్నాయో మొక్కకి. ఇప్పుడు చాలా పోషకాలు అవసరం అన్నమాట.
ఈ టబ్బులో కూడా మట్టి సేమ్ కలుపుకున్నానండి. ఇంతకుముందు చెప్పాను కదా, ఆ ఎరువు మట్టి ఏ మోతాదులో కలుపుకున్నానో, వేపపిండి ఏ మోతాదులో కలుపుకున్నానో సేమ్ అదే మో మోతాదులో ఈ టబ్బులో కూడా కలుపుకున్నానండి. కలుపుకుని మొక్క నాటుకున్నాను.
అందు గురించి రెండు నెలల వరకు కూడా మనం ఎలాంటి పోషకాలు వేయకున్నా కూడా ఈ మొక్క మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు కూడా హెల్తీగానే ఉంది, నేను వేయాలని వేస్తున్నా. ఇంకా రెండు నెలల వరకు వేయకున్నా కూడా ఈ మొక్క హెల్తీగానే ఉంటుంది. ఎందుకంటే నేను షా యాభై శాతం మట్టిలో యాభై శాతం పశువుల ఎరువు కలుపుకున్నాను కాబట్టి మొక్క హెల్తీగా ఉంటుంది అనమాట. కాకపోతే నేనేంటంటే ఇప్పుడు ఈ పూత ఖాతా ఉంది కదా ఉంది కదా ఎరువు అని చెప్పి నేను వేస్తున్నా. చాలామంది అడుగుతురు కదండి, ఈ మొక్కకి ఏమి ఇస్తుర్రు అనిత గారు అని అడుగుతుర్రు. అందు గురించి వంకాయ మొక్క గురించి కూడా చూపిద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నా.
ఇప్పుడు నేను మస్టర్డ్ పౌడరు, కుసుమ పౌడరు, వేపపిండి వేసుకున్నాను కదండి. ఇంకా మిగిలింది పశువుల ఎరువే కదండి, అది కూడా మొత్తం వేసుకుందాం. ఇక
ఇక ఇప్పుడు ఇచ్చుకున్నాం అనుకోండి, మళ్ళీ ఒక ఇంచుమించు వన్ మంత్ వరకు ఇచ్చుకోకుండా కూడా మంచిగా ఉంటుంది మొక్క హెల్తీగా.
చూడండి, ఇట్లా మనం ఇట్లా పశువుల ఎరువు ఇట్లా ఉంటుంది కదా, ఇది వాటర్ పోసినప్పుడు కొంచెం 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 ఏలు నానుతుంది కదండి, నాని ఈ రూట్స్ అబ్జర్వ్ చేసుకొని మొక్క హెల్తీగా ఉంటుంది అనమాట. అట్లా చాలా రోజుల వరకు ఇట్లా పిడికలు లెక్క ఉంటే కూడా మొక్క మొక్కకు చాలా రోజులు బలం వస్తుంది అనమాట. ఇంకా కొంచెం వేసుకుందామండి. ఇగో ఇట్లా ఇట్లా పిడికలు ఇట్లా ఇట్లా గట్టిగా అయినవి కూడా వేసుకుంటే కూడా మొక్కకు చాలా రోజుల వరకు పోషకాలు అందుతాయి కాబట్టి ఇట్లా మనం వేసుకోవచ్చు. ఇంతేనండి పోషకాలు. ఇంకా మజ్జిగ ఇచ్చుకోవచ్చు, బియ్యం కడిగిన నీళ్ళు ఇచ్చుకోవచ్చు. మనకు కిచెన్ వేస్ట్ వాటర్ ఉంటుంది కదా, కిచెన్ వేస్ట్లో నుంచి వేస్ట్ వాటర్ ఇట్లా పోతుంటాయి కదండి, అవైతే ఇంకా సూపర్ పనిచేస్తాయి. అవి కూడా వాటర్లో డైల్యూట్ చేసి కూడా మొక్క మొదట్లో పోసుకోవచ్చు. మన ఇష్టం అండి, మనకు ఏది అందుబాటులో ఉంటే అది మొక్కలకు మనం మంచిగా ఇచ్చుకోవచ్చు అనమాట. చూస్తారు కదా మన మొక్కలు ఎట్లా ఎంత అందంగా ఉన్నాయో గ్రీన్గా. కొంచెం వేపపిండి ఇంకా కొంచెం వేస్తానండి, ఎందుకంటే పశువుల ఎరువు కొంచెం ఎక్కువ వేసుకున్నా కదా, వేపపిండి ఇంకా కొంచెం వేసుకుందాం. వేపపిండి వేయడం వల్ల రూట్స్ అయితే చాలా బాగుంటాయండి, నెమిటోడ్స్ రావు. ఇంకా లోపల ఏదన్నా పురుగులు ఉంటే కూడా చనిపోతాయి. రూట్స్ హెల్దీ కూడా రూట్స్ హెల్దీగా ఉండడానికి ఈ వేపపిండి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇప్పుడు మనము టీ వాటర్ ఉన్నాయి కదండి, టీ పౌడర్ వాటర్, ఇవి మొత్తం పోసేసుకుందాం. చూడండి, చూస్తారు కదా, చూడండి టీ పౌడర్ ఉంది కదా, ఈ టీ పౌడర్ కూడా మొత్తం తీసి మొక్క మొదట్లో వేసుకుందాం. చూడండి టీ పౌడర్ ఇది కూడా ఇక్కడ మొక్క మొదట్లో వేసుకుందాం. అంతేనండి, ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది మొక్కకైతే, సూపర్ పనిచేస్తుందండి. ఇట్లా మీరు కూడా ఇంట్లో దొరికే వస్తువులతోటి, ఇప్పుడు మస్టర్ కేక్ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి, ఖర్చు పెట్టాలి అనే టెన్షన్ అయితే ఏం లేదండి. మన ఇంట్లో ఉండే ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు మిక్సీ పట్టి ఇట్లా వేపపిండి కలుపుకొని మనం మొక్క మొదట్లో వేసుకోవాలి. ఎందుకంటే చీమలు వస్తాయి అనే అనుమానం ఎవరికైనా ఉంటే ఇట్లా వేపపిండి కలుపుకోవడం వల్ల రూట్స్ మంచిగా ఉంటాయి, చీమలు కూడా రాకుండా ఉంటాయండి. ఇలా మీరు కూడా వంకాయ మొక్కలకి ఇట్లా స్వచ్ఛమైన ఎరువులు వేసుకోండి, వేసుకొని మంచి పంట తీసుకోండి. చూస్తారు కదండి మనం గార్డెన్లో ఎంత బాగున్నాయో గ్రీన్గా మొక్కలు.
అన్ని అన్ని మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ వంకాయ మొక్కకే కాదు, మనము గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటికీ ఇప్పుడు నేను ఇచ్చిన ఎరువులు ఇచ్చుకోవచ్చు. మజ్జిగ కూడా మనకు ఇంట్లో ఉండే మజ్జిగ అయితే నేనైతే అప్పుడప్పుడు ఇస్తూనే ఉంటానండి. మజ్జిగ కూడా సూపర్ పనిచేస్తుంది. మొక్క మొదట్లో పోసుకోవచ్చు, మళ్ళీ మొక్క మీద స్ప్రే చేసుకోవచ్చు. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇప్పుడు నేను ఈ ఎరువులు ఇచ్చాను కదండి, మళ్ళీ ఒక ట్వంటీ డేస్కి మళ్ళీ ఇస్తుంటాను ఇట్లా మెన్యూరు. మధ్య మధ్యలో లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇస్తానండి. ఇంట్లో వేస్ట్ ఉంటాయి కదండి, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, కిచెన్లో వచ్చిన తొక్కలు ఉంటాయి కదండి, ఉల్లిపాయ తొక్కలు, ఫ్రూట్స్ తొక్కలు, ఇవన్నీ ఉంటే మధ్య మధ్యలో అయితే ఇస్తూనే ఉంటాను. నేను వీడియోలో కూడా చూపించాను రెండు మూడు సార్లు. అలా మనం లిక్విడ్స్ ఇస్తుండాలి, ఇట్లా మెన్యూర్ ఇస్తుండాలి. ఇట్లా పెస్ట్ ఏవైనా వస్తాయి కదండి, ఆకు వెనకాల చిన్న చిన్నగా ఉంటాయి. ఇప్పుడైతే మన దగ్గర అయితే ఏం కనిపించట్లేదు, కాకపోతే ఇట్లా చిన్న చిన్నగా ఏమన్నా దోమనే కానీ, పెస్టే కానీ, పేనే కానీ, మిడతలే, ఇట్లా చిన్న చిన్న ఎగిరే పురుగులే కానీ, మిల్లీబగ్సే కానీ ఏ ఉన్నా కూడా మన దగ్గర ఉన్న నీమ్ ఆయిల్ అయినా స్ప్రే చేసుకోవచ్చు. మరియు ఇంగువ ద్రావణం కూడా పుల్లటి మజ్జిగలో ఇంగువ మరియు పసుపు వేసి కూడా వాటర్లో డైల్యూట్ చేసి కూడా ఈ మొక్కకు మనము ఈ మొక్కలకు మనము స్ప్రే చేసుకోవచ్చు అనమాట. అన్నీ ఆర్గానిక్ పద్ధతిలో మనం మొక్కలను ఇలా పెంచుకుంటే మనకైతే ఆ కూరగాయలు అయితే సూపర్ వస్తాయండి, మంచిగా వస్తాయి. ఆరోగ్యానికి ఆరోగ్యము మరియు మనకైతే చాలా హ్యాపీనెస్ ఉంటుందండి. మన చేతులతో మనం ఇలా మొక్కల్ని పెంచుకొని మన కూరగాయలు మనం సంతోషంగా తింటూ ఉంటే ఎలాంటి కెమికల్ లేకుండా స్వచ్ఛమైన ఫుడ్ అండి ఇది. ఇలా తింటూ ఉంటే మన ఆరోగ్యానికి ఆరోగ్యం. మొక్కలలో ఇలా మనం వాటర్ పోసుకుంటూ, ఇలా మనం ఎరువులు ఇచ్చుకుంటూ, స్ప్రే చేసుకుంటూ, ఇలా ఆకులు ఏవైనా ఎండిపోయిన ఆకులు తెంపుకుంటూ, ఇలా మనం టైంకు మంచిగా వాటర్ పోసుకుంటూ ఈ మొక్క మధ్యలో మనం గడిపితే ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇదే మనకు మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. ఆరోగ్యానికి ఆరోగ్యము, మనం మంచి ఫుడ్ తింటున్నాం అనే తృప్తి, సంతోషం కూడా మనకు మిగులుతుందన్నమాట. ఎలా ఉందండి ఈరోజు మన వీడియో? ఇలా మీరు కూడా వంకాయ మొక్కకు మెయిన్గా మస్టర్డ్ కేక్ అయితే ఎక్కువ పనిచేస్తుందండి. ఆవాల పొడి అయితే ఎక్కువ అయితే వంకాయ మొక్కకు చాలా అవసరము. మస్టర్డ్ కేక్ మొదట మస్టర్డ్ కేక్ ఇవ్వండి, తర్వాత పశువుల ఎరువు కూడా ఇంపార్టెంట్ అండి. ఈ రెండు అయితే తప్పనిసరి ఈ మొక్కకి ఇవ్వాలి. మిగతాయి మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఈ కుసుమ పిండి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదండి. ముఖ్యంగా పశువుల ఎరువు, మస్టర్డ్ కేక్ అయితే తప్పకుండా ఈ వంకాయ ముక్కల మొక్కలకైతే అవసరం అండి. అది రెండు ఉండేటట్టయితే మీరు చూసుకోండి. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.